కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం పంచాయతీ పరిధిలో ఉన్న నాలుగు గ్రామ సచివాలయాల్లో విధులు నిర్వర్తించి సాధారణ బదిలీలో భాగంగా వేరే ప్రాంతాలకు వెళ్తున్న సచివాలయ ఉద్యోగులను సర్పంచ్ గూడాల రాంబాబు స్థానిక నాయకులు కుమార్ కుర్లచినబాబు కాలవెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా జరిగిన సభకు గ్రామ సర్పంచ్ శ్రీలత రాంబాబు అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాలుగు గ్రామ సచివాలయాల్లో ఉద్యోగస్తుల బదిలీపై వేర్వేరు వెళ్తున్న సందర్భంగా సత్కరిస్తున్నట్లు తెలిపారు ఉద్యోగస్తుల విధి విధానాలను అలసత్వం వహించడం వల్ల వారి ఉద్యోగ జీవితంలో ఉన్న శిఖరాలను అధిరోహించలేరని ఉన్నతాధికారులు నిర్దేశించిన టార్గెట్లను విధిగా చేయడం ద్వారా ఉన్నతాధికారుల పాటు గ్రామ ప్రజల ఉద్యోగంలో అలసత్వం వహించకుండా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రజలకు అందించేలా కృషి చేయాలని విధి నిర్వహణలో స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆశీస్సులతో పాటు తమ అందరు ఆశలుంటారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓబి బి హరికృష్ణ పంచాయతీ కార్యదర్శి ఎన్టీఆర్ రమేష్ నాయకులు ఆళ్ల నానాజీ సూరి సూరిబాబు మాస్టర్ ఆల్లబాబులు మద్దాల మణకంట స్వామి తదితరులు పాల్గొన్నారు

మనీ ఇలాంటివన్నీ కూడా ఇచ్చి డిస్ట్రిబ్యూషన్ జరిగేటప్పుడే అధికారులు అధికారులు అంటే ప్రజాప్రతినిధులు కొంచెం లక్కేస్తున్నారు తర్వాత సిబ్బంది కూడా కొంచెం అంటే అందరినీ అని కొన్ని కొన్ని చోట్ల ఇలాంటివి జరిగేవి కానీ అలాంటి ఎటువంటి రిమార్క్ కూడా ఇప్పటి వరకు కిరణంపూడిలో జరగలేదు ఎందుకంటే ఫ్రాడ్ జరగడానికి మేము ఎవరూ కూడా ఒప్పుకోము వచ్చేవాళ్ళు కూడా ఈ విషయం గుర్తించుకోండి కానీ మేము ఎప్పుడు కూడా మీ నుండి ఆశించేది ఏంటంటే ఏదైనా ఒక గవర్నమెంట్ తరఫు నుండి జరుగుతుంది అంటే అది మాకు ఎమ్మెల్యే గారి ద్వారా మాకు వస్తుంది మా ఎమ్మెల్యే గారిని మేము ఇంకా కావాల్సిన ఏమైనా ఉంటే ఇది కావాలి అది కావాలి అని ఆయన మేము అడుగుతాము వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇలా ఒక ఇళ్ళ స్థలాలు ఇస్తున్నా లేకపోతే కొత్త పెన్షన్లు వచ్చినా ఏమైనా సరే మరి మా అందరి సమక్షంలో జరగాలని నేను కోరుకుంటున్నాను గత టైంలో ఏమయ్యేది అంటే పెన్షన్ ఇవ్వడానికి వెళ్తే మరి మీరు ఉన్నవాళ్ళు బాధపడద్దు రెండు చేతులు వేయించేవారు మాజీ ప్రతినిధులతోనూ మాతోనూ కూడా చెర చెయ్యి పట్టుకోండి అని మీరు మొహమటాలకు పోయేవారు ఎందుకంటే వారున్న టైంలో మీకు ఉద్యోగాలకు వచ్చే వచ్చాయి కాబట్టి వారి మీద అభిమానం అలా చాటుకునేవారు అదేం పట్టడం లేదు ఏమైనా కొత్త కొత్త విషయాలు జరిగినప్పుడు మా అందరికీ కూడా తెలియజేయాలి మరి దొంగబాబు గారు అన్నయ్య దొంగబాబు అన్నయ్య గారు కుమారుడు వెంకటేష్ గారు యువనాయకుడు ఆయన కూడా చిన్నపిల్లలు అయ్యి ఉండి ఉద్యోగా జాయిన్ అయ్యారు ఫస్ట్ జాయిన్ కలపడం జాయిన్ అయ్యారు వాడికి తెలిసినా తెలియపోయినా కొన్ని పనులు చేసుకెళ్ళిపోయారు మేము వచ్చిన కొద్ది మొదట్లో కొన్ని ఇబ్బందులు పడ్డాము ఏంటి ఇలా చేస్తారు ఏంటి మనకి అధికారం లేకపోవడం వల్ల ఇబ్బంది మాకు అనిపించింది కానీ వాళ్ళకున్న ఫోర్సు వాళ్ళకి ఇబ్బంది వాళ్ళు పెట్టివారు అవతల పార్టీ కూడా పెట్టివారు దాంతో ఏం చేయాలి కాక మా దగ్గర రాలేక అందరికి వెళ్ళలేక ఇబ్బంది పడవరు ఇవన్నీ చూసాం స్వయంగా చూసిన తర్వాత సరే ఇంకా వాళ్ళు అలా ఉంటారు మరి ఎలా ఉంటారు మా పని మేం చేసుకపోవడం మాకు అనుకూలంగా ఉంటే పని చేసి చెప్పడం ఏదైతే మేము చేసుకెళ్ళిపోయాడు కానీ కొన్ని ఇబ్బంది పడ్డాం ఆ టైంలో కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు నెహ్రీ గారు ఉన్నారు మేము అందరూ ఎవరు డైరెస్మె కూర్చున్నాం అంటే ఆయన స్ఫూర్తి ఆయన నాయకత్వం మీ అందరూ అడుగుతాం ఇప్పుడు ఏం జరిగినా ఏం చేయించాలని ఎమ్మెల్యేగా అందరికి ఉండాలని ధైర్యం ఉంది మా అందరు ఆయన వల్ల మేము అందరికి ఉద్యోగం అందుకని నేను చెప్పేది ఒకటే నేను చేసుకెళ్ళిపోయారు మీరు అందరిని ఆనందంగా పంపించాలని ప్రతి వ్యక్తిని సన్మానం చేసి వెళ్ళిపోయినందరినీ సన్మానం కప్పి గౌరవించాలని ఆలోచనలో మీరు నిర్ణయం తీసుకున్నాం కట్టలందరినూ అలాగే మీరు వచ్చిన కొత్తలో కొత్తగా వచ్చిన కూడా మా ఊరు పరువు ప్రతిష్ఠలు కాపాడాలి వచ్చిన పది దగ్గర మనిషి దగ్గర డబ్బు తీసుకోవడం రకరకాల ఇబ్బంది పెట్టడం ఈ జరిగితే ఎవరు ఎవరు శ్రమించరు ఇవాళ చెప్తున్నాను నేను ఇప్పుడు కొన్ని రెగ్యులర్గా ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుంది ఉంది ఏదైనా తీసుకోవచ్చు లేకుండా డిమాండ్ చేయడం డబ్బులు డిమాండ్ చేయడం ఆ పనులు చేయడం తిప్పడం ఇలాంటివి కొన్ని జరుగుతున్నాయి అవి జరగకుండా కొత్త వాళ్ళు జాగ్రత్త చూసుకోండి ఇప్పుడు మాకు ఇక్కడ చట్ట చేశారంటే ప్రభుత్వానికి ఎమ్మెల్యేకి సెట్ పర్వుతుంది మీరు మంచిగా పరి పరిపాలన సాగించిన రోజుని మేము ఈ అవస్థను తీసుకెళ్తాం మీరు తప్పు చేస్తే మాకు అడగండి మీరు అందుకని మీ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా బాధ్యతగా ఈ కార్యక్రమాలు చేయాలి ఒక చంద్రబాబు గారు కానీ కుమార్ గారు కానీ సంటి గారు కానీ వెంకటేష్ కానీ అంటే అంత అంత కూడా చాలా మంది ఒక ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు అందరి పేరు కాకుండా వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా న్యాయ సముద్రులు పని చెప్తారు ఖచ్చితంగా చేసి తీరాలి చేయాలి ఖచ్చితంగా అని ఆలోచించుకొని కొత్త వాళ్ళు కూడా యాత్ర చేసుకెళ్ళిపోండి అలాగే మన పంచాయతీలో సూర్యకుమార్ గారు పనిచేశారు ఆవిడ మన నాయకులు కూడా మంచి పేరు వస్తుంది అలాగే మా ఎమ్మెల్యే కూడా మంచి పేరు వస్తుంది అలాగే పార్టీకి ప్రభుత్వం ఏ పేరు వస్తుంది మీరు వచ్చిన వాళ్ళు మేస్టార్ చెప్పినట్టు మనం అందంగా నవ్వుతో చిరునవ్వుతో సమాధానం చెప్తే అదే మంచిది మీ మిధుల్ని సక్రమాన్ని వచ్చిన ఎవరైతే చూడాలి సక్రమాలకి అని చెప్పి చెప్పి ఒప్పుగా చెప్పాలి అంతే అప్ప ఏదో మీరు ఆలస్యంగా చెయ్యటం ప్రతి కూడా మీరు ఇక్కడి నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయ్యే వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు ఏ అవసరం ఉన్నా మా ఎమ్మెల్యే జ్యోతి నెహ్రూ గారు ఉన్నారు వారి కింద మేము ఉన్నాం ఏ పని ఉన్నా మేము చేత కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటు